పాయింట్ ఏంటి అంటే సంగీతంతో కూడుకున్న ధ్యానము నేను మొట్టమొట్టే ధ్యానం నేర్పించినప్పుడు నేను ఫ్లూటు వాయించలేదు నేను పాడడం లేదు గమ్మని కూర్చున్నాను గట్టి సేపు కూర్చోబెట్టి అయిపోయిందంటే అయిపోయిందను అంటే సంగీతం చేయిస్తే నాకే తెలియదు నాకు నాకెవరు చెప్పలేదు నేను ఎప్పుడు తెలుసుకోలేదు ఎన్నో సంవత్సరాలు అలా గడిచిన తర్వాత నాకు బోర్ కొట్టింది నేను ఎంతసేపు కూర్చోను ఇక్కడ నా కోసం నేను కొద్దిగా ఫ్లూట్ వాయించుకోవడం మొదలుపెట్టాను వాళ్ళు ధ్యానం చేసిన కదా వాళ్ళు బాబు నేను నా ఫ్లూట్ నీకు అంతరాయం కలిగించిందాబా చాలా ఎంతో బాగుంది స్వామీజీ మీరు వాడితోనే ధ్యానం చేస్తూ ఉంటా అన్నారు ఓహో ఇది బాగానే ఉంది ఇది ఉపయోగకృష్ణ రూపాధిగా ఉంది వాడికి నాకు ఇద్దరికి బాగుంది అని చెప్పి సంగీత ధ్యానం మొదలుపెట్టాం అంతవరకు ఎక్కడ ప్రపంచంలో సంగీత ధ్యానం లేదు ధ్యానం అంటే సాయిదానికి కూర్చోవడం అంతే సంగీతమా అదేం ధ్యానం పోయ్ దాన్ని కట్టేసాయి సైలెంట్గా ఉండు అనేవాళ్ళే కానీ సంగీతంతో కూడుకున్న ధ్యానం అని ఎక్కడన్నా ఉండిందా లేదు పిల్లమెంట్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో వచ్చింది సంగీత ధ్యానము మొట్టమొట్టలో కాసేపు లూట్ వాయించేవాడిని నేను తర్వాత కాసేపు పాట మొదలుపెట్టాను ఓ భజ భజగోవింద శ్లోకము భగవద్గీత శ్లోకము మళ్ళీ వాళ్ళకి నాయన నా అపస్వరాన్ని నీకుంది ధ్యానాన్ని భంగం చేసే అంటే లేదు స్వామీజీ మీరు చాలా బాగా పడుతున్నారు మీరు కాని అన్నారు ఈ పిల్లమెంట్ మాస్టర్లు వాళ్ళే నేను పొగడా వాళ్ళు నన్ను పొగడా ఇదే సరిపోయింది స్వామీజీ మనం ఏం చేసినా వాళ్ళు పొగడుతున్నారు మీరు పాడని స్వామీజీ అంటున్నారు ఇది కూడా బాగానే ఉంది నేను ఏదో మొదలు పెట్టాను ఇదా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ధ్యాన మహాయజ్ఞాలు అంట ధ్యాన మహాచక్రా అంట రామచంద్ర వైరాన్ అంట మృదంగా అంట మెండోలీ అంటే అన్నీ వచ్చేసాయి సీతారంట అది పెద్ద సంగీత కచేరీ అది ఇక్కడ ధ్యానం ఉందో సంగీత కచేరీ సంగీత కచేరీలో ధ్యానం అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది చూడండి మూడో పాయింట్ ఇప్పుడు ఏమంటున్నారు ఆ సంగీతం అయితే మేము ధ్యానం చేయలేకుండా ఉన్నాం అది పెట్టండి అది అది పెట్టి మీరు ఎక్కడికైనా పోండి మేము హాయిగా మేము ధ్యానం చేసుకుంటాం